అక్సా హోటల్. మరి ఇక్కడ బిర్యానీ ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే ఎవరైనా మళ్ళీ రావాల్సిందే. ఇక్కడ జాయింట్ ఫాలో డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. వీళ్ళు హోటల్కి వచ్చిన కస్టమర్స్ కంఫర్ట్ కోసం ఫ్యాన్లు అండ్ చిల్ అవ్వడానికి టీవీ, మ్యూజిక్ పెట్టారు బాబాయ్. నా బర్త్డే కాబట్టి మా వాళ్ళని ఎంత కావాలంటే అంత తినమన్నాను. చూద్దాం వీళ్ళు ఎంత తినగలరో. మేము ఆర్డర్ చేసిన చికెన్ లాలీపాప్స్ వచ్చేసాయి. వీళ్ళు వచ్చిన కస్టమర్స్ ని దగ్గరుండి బాగా సర్వ్ చేస్తారు. మా ఓడు ఆతృత చూసారా?
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
చిల్లీ చికెన్ కూడా ఆర్డర్ చేసాం. మా ఓడికి చికెన్ లాలీపాప్స్ బాగా నచ్చింది. ఓ పట్టు పడుతున్నాడు.
షేక్ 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 ఆడిస్తాను రా.
మా ఓడు తీసుకొచ్చిన ఇద్దరు బాడీ గార్డ్స్ కి ఇవి సరిపోవని సెమీ గ్రేవీ బిర్యానీ కూడా ఆర్డర్ చేశాను. మా వాళ్ళు సెమీ గ్రేవీ బిర్యానీకి పెద్ద ఫ్యాన్ అయిపోయారు. టేస్ట్ కూడా అంత బాగుంది. మరి వీటితో పాటు వెజ్ మంచూరియా, ఫ్రై బీట్, నాటుకోడి బిర్యానీ కూడా ట్రై చేసాం. అన్ని కూడా నెక్స్ట్ లెవెల్ బాబాయ్. మెయిన్ వీళ్ళు ఎలా పడితే అలా కాకుండా క్వాలిటీని ఇస్తున్నారు. అందుకే ఫుడ్ అంత బాగుంది. మీరు ఇక్కడ కావాల్సిన ఐటమ్స్ అంటే కౌస్ బిర్యానీ, పన్నీర్ బిర్యానీ, మష్రూమ్ బిర్యానీ, మటన్ గోంగూర biryani, crispy chicken, Apollo fish, golden prawns, ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఒకసారి రండి బాబాయ్, టేస్ట్ చూడండి, మీకే అర్థమవుతుంది. వీళ్ళు థర్టీ ఫస్ట్ కి మంచి బంపర్ ఆఫర్ పెట్టారు. వీళ్ళ హోటల్లో ఐదు వందల రూపాయల పైన ఫుడ్ తినే వాళ్ళకి మీ బిల్ వెనకాల మీ ఫోన్ నంబర్ రాసి ఒక బౌల్లో వేస్తారు. అది మళ్ళీ జనవరి ఫస్ట్ కి ఆ బౌల్లో ఒక చీటీ తీసి అందులో ఎవరి ఫోన్ నంబర్ ఉంటుందో వాళ్ళకి thirty two inches L E D T V gift గా ఇస్తారు. ఈ ఆఫర్ ఎవ్రీ త్రీ మంత్స్ ఉంటుంది. మిస్ అవ్వకండి. థర్టీ ఫస్ట్ నాడు మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. ఈ హోటల్ అడ్రస్ వచ్చేసి పిఠాపురం ఉప్పాడ బస్ స్టాండ్ ట్రెండ్స్ దగ్గరలో అక్ష హోటల్ ఉంది.